Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ పొట్టేళ్ళు బ్రదర్ అమ్మకానికి అనేది పెట్టున్నారండి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, రైతు నెంబర్, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఫ్రెండ్స్, ये जो बकरे देख रहे हैं आप, ये 35 से 45 kg का लाइव वेट है भाई। 35 से 45 kg का लाइव वेट है एक एक जानवर। ये पूरा जानवर बेचना चाहते हैं, अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ये लाइव वेट के हिसाब से भी देना चाहते हैं, अगर जोड़े के हिसाब से चाहिए तो भी देना चाहते हैं। ये एड्रेस आके तेलंगाना स्टेट, कामारेड्डी डिस्ट्रिक्ट, गांधारी मंडल, तिम्माराम तांडा विलेज से ये बकरा है। आपको लाइव वेट केजी 400 रुपये बता रहे, जोड़ा 30,000 का बता रहे हैं भाई। సో ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఇది తెలంగాణ స్టేట్, కామారెడ్డి జిల్లా, గాంధారి మండలం, తిప్పారాం తాండా నుంచి ఈ పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి అనేది అయితే బ్రదర్ రాయలేదు. 35 నుంచి 45 కేజీల బరువుతోటి ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారంగా అయితే 400కి ఇస్తాననేసి చెప్పినారు, 400 పర్ కేజీ. జతల ప్రకారంగా కనుక అయితే 30,000గా బేరం అనేది చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు.